ఇవాళ అభివృద్ధిని చూసో సంక్షేమ పథకాలను చూసో ఓట్లేసే పరిస్థితులు లేవు. కాకపోతే ఇవి ఇంకేమిస్తారని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఉదాహరణకు మన తెలంగాణలో జరిగినా కానీ, కర్ణాటకలో జరిగినా కానీ ఆయా మేనిఫెస్టోల్లో ప్రజలకు ఎంత మేలు జరుగుతుంది, మనకు ఎంతవరకు వనగూరుతుంది అన్నదాని మీద ఆధారంగా చేసుకుని జనం డిసైడ్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడున్న ప్రజా నాడి ఇది కరెక్ట్ అంటారా?
కరెక్ట్ అయినా కాకపోయినా ఒక వరవడిలో వెళ్ళిపోతుంది.
ఇప్పుడు మనకేమిస్తారు అనే అంశం మీద కన్నా మనం ఎంతవరకు స్టాండర్డ్గా నిలబడగలం, మన స్వశక్తిగా మనల్ని ప్రయోజకుని చేసే నాయకుడు కావాలని ప్రజాస్వామ్యం కోరుకోవాలి వాస్తవంగా. అంతేగాని బానిసత్వం, ఈ పథకాలు ఇవ్వటం, ఈ డబ్బులు ఇవ్వటం, ఇవన్నీ ఎంతవరకు సక్సెస్ గా నిలబెట్టగలిగింది ప్రజలను, యువతని ఎంతవరకు మంచి మార్గంలో నడపగలిగింది?
ఇది జాతీయ స్థాయిలో జరగాల్సిన చర్చ. ఎందుకంటే ఈ అన్ని రాష్ట్రాల్లో కూడా మీరు ఇటీవల జరిగిన మినీ పార్లమెంట్ ఎన్నికలు కానీ చూసాము, పథకాలను బట్టి ఓట్లు పడ్డాయి, ఆ పార్టీలే గెలుపొందాయి.
ఇప్పుడు మన
అది అన్ని భారతదేశ వ్యాప్తంగా మారాల్సిన అవసరం ఉంది.
ఉదాహరణకి.